హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు రెసిపీ వచ్చేసి cabbage curry అండి. చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్‌లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఒకసారి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు 4 కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోవాలి. అవి జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసి కరివేపాకు 2 రెబ్బలు అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసేయాలి. మీడియం సైజు ఆనియన్స్, 3 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకోవాలి అవి కూడా.
అండి.
ఒక 1 స్పూను సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి ఆనియన్స్ మొత్తం కలిసేలా తిప్పుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. cabbage చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 1 కేజీ cabbage అండి ఇది. ఆనియన్స్ ఫ్రై అవ్వగానే cabbage వేసేసుకోవాలి మొత్తం. ఒకసారి ఆనియన్స్ cabbage కలిసేలా ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసుకోవాలి. జస్ట్ 2 మినిట్స్ అలా మగ్గనిచ్చి మూత తీసి ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలి. చూసారు కదా, 2-3 మినిట్స్ ఫ్రై అవనిస్తే సరిపోతుంది. ఒకసారి తీసేసి ఒక 3 స్పూన్స్ కారం వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ మనం ఆనియన్స్‌లో 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాం ఆల్రెడీ. పసుపు ఆల్రెడీ ఆనియన్స్‌లో వేసాం కాబట్టి ఇప్పుడు సాల్ట్, కారం వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. కర్రీ మొత్తం అవి కలిసేలా కాసేపు మూత పెట్టేసి కర్రీ అనేది ఫ్రై అవనివ్వాలండి. ఒక 6-7 మినిట్స్‌లో ఫ్రై అయిపోతుంది cabbage అనేది. మూత పెట్టుకుంటూ అప్పుడప్పుడు తీసి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి. దీనిలోకి ఏంటంటే టొమాటో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక టొమాటో వేసుకోవాలి. cabbage వేసాక వేస్తే బాగుంటుందండి టొమాటో. చూసారుగా, కర్రీ అనేది దగ్గరికి వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈజీ వే కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Cabbage curry ready. మనకి ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, దేనిలోకైనా చాలా బాగుంటుంది.